సెక్స్ వర్కర్గా మారడం తప్పనిసరి, భిక్షాటన చేయడం తప్పనిసరి అనేది జరుగుతున్నప్పుడు కనీసం మెంటల్ హెల్త్ని మనం సపోర్ట్ చేస్తే వాళ్ళు మోరల్లీ స్ట్రాంగ్ అయ్యి అదర్ యాక్టివిటీస్లోనూ లేకపోతే స్వయం ఉపాధి వైపు వెళ్తారు అనే ఒక ఆలోచన డెవలప్ అవ్వలేదా మీ పోరాటంలో?
మా పోరాటంలో అంటే ఇప్పుడు ఏదైతే సైంటిఫిక్‌గా హెల్త్ ఇష్యూస్, ముఖ్యంగా ట్రాన్స్‌జెండర్ హెల్త్ విషయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అడ్వకసీ ఇప్పుడు చేస్తున్నాం యాక్చువల్లీ. ముందు అసలు ఈ క్రిమినలైజ్ వాతావరణంతో పోట్లాడటమే పెద్ద టాస్క్ అయ్యి ఉండేది. ఎందుకంటే పోలీసులు మమ్మల్ని చూస్తే కొట్టేవాళ్ళు. కనీసం మాకు జరిగిన హింసకి తీసుకుంటే కేసు రిజిస్టర్ చేసేవాళ్ళు కాదు. ఇట్లాంటి వాతావరణం నుంచి మెల్లమెల్లగా మార్చుకుంటా వచ్చేటప్పటికి హెల్త్‌కి వచ్చేటప్పటికి ఇప్పుడు మళ్ళీ అంత ప్రపంచం అంతా రివర్స్‌కి వెళ్ళటం స్టార్ట్ అయ్యింది. చాలా బాధాకరంగా. బట్ హెల్త్ అనే విషయంలో చాలా ప్రోగ్రెస్ కూడా సాధించాము. మెంటల్ హెల్త్‌లో ఇంకా చాలా సాధించాలి.
మీకు హెల్త్ స్కీమ్స్ ఉన్నాయా?
లేవు, స్కీమ్స్ లేవు, ఆ ఫెసిలిటీస్ కూడా లేవు, ఇన్సూరెన్స్ లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, లైఫ్ ఇన్సూరెన్స్ లేదు.
ఆ ఫెసిలిటీ లేదు, ఇన్సూరెన్స్ లేవు.
సో ఏది మేము చేసి సంపాదించుకున్న సేవింగ్స్ అన్నీ కూడా ఒక్కసారి ఏదైనా రోగం వస్తే దానికే వెళ్ళిపోతాయి సేవింగ్స్ అన్నీ కూడా.
ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు రేషన్ కార్డ్,
అవి ఏవి రావు మాకు. రేషన్ కార్డు ఉంది, బట్ ఆరోగ్యశ్రీ లింక్ లేదు.
ఆధార్ కార్డ్,
ఆధార్ కార్డు ఉంది, ఓటర్ కార్డు కూడా ఉంది.
దాంట్లో ఏం మెన్షన్ చేస్తారు
ట్రాన్స్ అని మెన్షన్ చేస్తారు. సో ఆరోగ్యశ్రీ ఇప్పుడు
మరి? Once Aadhaar card, bank accounts ఇవన్నీ ఉన్నప్పుడు you're eligible to మీరు తీసుకోవాల్సిన ఉంది కదా.
లేదు. ఆరోగ్యశ్రీలో ఇంకా ట్రాన్స్జెండర్ వాళ్ళని కవర్ చేస్తూ ఏమీ ఇన్స్ట్రక్షన్స్ రాలేదు.
అంటే మన అస్తిత్వం కోసం పక్కనున్న వాళ్ళ గౌరవం ఇవ్వడం అనేది ఒక పార్ట్ అయితే, ప్రభుత్వం ఏం చేస్తోంది అనేది, ఎందుకంటే వెల్ఫేర్ బోర్డులో మెంబర్గా ఉన్న మీరు ఏ రోజున కూడా ఆ రకమైన ప్రతిపాదన జరగలేదా, లేకపోతే ఆలోచన రాలేదా?
చేయదు. చాలా ప్రతిపాదనలు జరిగినాయి. జరుగుతున్నప్పుడల్లా ఒక కొత్త ఇష్యూని తీసుకొచ్చి పక్కన పెట్టడం జరిగింది ఫైల్ని యాక్చువల్గా.
ఎందుకంటే ఓటర్ లిస్ట్ అనేది మీరు తక్కువ కాబట్టి.
తక్కువ ఒకటి, ప్లస్ కన్ఫ్యూజన్ ఒకటి. ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు 2014లో చెప్పడం ఏంటంటే ట్రాన్స్జెండర్ వ్యక్తులు మగ ఆడ ట్రాన్స్గా గుర్తించుకోవచ్చు వాళ్ళని వాళ్ళు. సో ఒకవేళ నేను ట్రాన్సిషన్ అవ్వకుండా నేను ట్రాన్సిషన్ కాకుండా ట్రాన్స్ అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు ఒప్పుకోవాలి.
అవును కదా,
సో అది అలా ఒప్పుకోవటము ప్రభుత్వానికి ఇష్టం లేదు యాక్చువల్గా. ఎందుకనంటే ఇప్పుడు బైనరీలో ఉన్నప్పుడు మీరు ఎలా ట్రాన్స్జెండర్ వ్యక్తులు అవుతారంటే వాళ్ళకున్న ఒక పర్సెప్షన్ ఏంటి అంటే ఖచ్చితంగా మగవాళ్ళు సర్జరీస్ చేసుకొని మారిన వాళ్ళే ట్రాన్స్జెండర్ వ్యక్తులు. ఇందులో ఇంకొక ఐడెంటిటీ కూడా ఉంది, ట్రాన్స్ మెన్ కూడా ఉన్నారు కదా, ఆడవాళ్ళుగా పుట్టి మ్యాస్కులైన్గా ఉన్నారు.
అవును.
వాళ్ళైతే 2014 తర్వాత సుప్రీంకోర్టు అన్నాకనే వాళ్ళ ఐడెంటిటీ మన కళ్ళ ముందు కనబడుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఎవరన్నా వాళ్ళ ఐడెంటిటీని డినై చేస్తే వాళ్ళు ఆ లైన్స్లో వెళ్ళి సుప్రీంకోర్టు చెప్పింది నువ్వెవరు అంటానికి నేను ట్రాన్స్ కాదు అనేసి సెల్ఫ్ ఐడెంటిటీ ప్రిన్సిపల్ మీద వారు పోరాడారనమాట. థింగ్ ఏంటంటే ఆ బైనరీలో నుంచి ఇంకా గవర్నమెంట్స్ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ బయటికి రావడానికి సుముఖతంగా లేదు అనమాట.